హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను వర్షం వీడియో వ్లాగ్ చూపిస్తానండి. ఆ వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడిప్పుడే. ఒక సైడ్ ఎండగా ఉంది, ఒక సైడ్ వర్షం వస్తుంది. ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఏ వర్క్ చేసుకోవాలన్నా టెన్షన్గా ఉందన్నమాట. కొన్ని బట్టలు అయితే ఆరేసానండి. వర్షం వచ్చినట్టే వచ్చింది, మరీ ఎండ కాస్తుంది. ఇక్కడైతే నేను Homemade లిక్విడ్స్ అయితే చేసుకున్నానండి. సోప్ లిక్విడ్ చేసుకున్నాను. అలాగే మనం ఏవైనా అంట్లు కడిగేటప్పుడు మనకి విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది హోమ్ మేడ్గా చేసుకున్నాను. అలాగే ఏవైనా ఇంకా క్లాత్లు ఉంటాయి కదా, అప్పటికప్పటికి మ్యాట్స్ ఏవైనా పిండుకోవాలంటే స్పెషల్గా సోప్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పటికి వాష్ చేసుకునేటట్లా Homemade లిక్విడ్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి కొంచెం ఇట్లా ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. ఇంకా మా ఇంట్లో అయితే ఒకరికి చికెన్, ఒకరికి ఎగ్ అనమాట. చికెన్ తినకుండా ఒకరికి ఎగ్, ఒకరికి చికెన్. తర్వాత వచ్చేసి ఇంకా దీంట్లో కాంబినేషన్గా రైస్ అయితే బాగుంటుంది కొంచెం. ఇంక తర్వాత వచ్చేసి నేను ఇది ఆఫ్టర్ అనుకుంటా, ఆఫ్టర్ టుమారో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే కొంచెం డీటాక్స్ డ్రింక్ అయితే తాగుతున్నాను. అంటే ఏదో ఒకటి వేడి నీళ్ళు ఒక రోజు కానీ, లెమన్ హనీ ఒక రోజు కానీ, ఇట్లా ప్రతి ఒక్క రోజు ఒకటి తీసుకుంటానండి. వీలైనప్పుడే అది వీడియో తీస్తాను, లేదంటే లేదు. కొన్ని సబ్జా గింజలు కూడా వేసాను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి కదా దీంట్లో మనకి. కొన్ని మెంతులు, జీలకర్ర, అలాగే వచ్చేసి సోంపు, కొన్ని చియా సీడ్స్ అన్నీ వేసేసాను అనమాట. ఇంకా మనకి మొత్తం డీటాక్స్ డ్రింక్ దీంట్లోనే <laughs> రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ చేశానండి. ఇది కూడా ఆఫ్టర్ మార్నింగ్ వీడియో కంటిన్యూషన్గా పెట్టేశాను చూడండి. ఇంకా తర్వాత సోక్ చేశాను అనమాట. ఓవర్ నైట్ నానబెట్టి ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే తీసుకున్నాను. సబ్జాలు అనేవి బాగా నానిపోయాయి. ఇంకా చూపించాను కదా, అవి లిక్విడ్స్ చేసి అప్పటికి 1 డే అయింది. తర్వాత చూడండి, ఇప్పుడు నేను ఏవైనా క్లాత్ వాష్ చేసుకోవాలన్నా గ్యాస్ దగ్గర ఏంటివైనా క్లాత్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్ ఏదైనా వాష్ చేసుకోవాలన్నా సింక్ దగ్గరే పెట్టుకుంటాను ఇవన్నీ. ఇంకా మొత్తం ఇది చూసారా, ఇది సామాన్లు కడిగే లిక్విడ్, ఇంకొక బాటిల్ కూడా అవుతుంది అనమాట, వేసి పెట్టాలి. ఇది నేను ఇంకా సింక్ క్లీన్ చేసేటప్పుడు కానీ, ఏదైనా మస్సి బట్టలు క్లాత్లు ఉంటాయి కదా, గ్యాస్ తుడిచినవి ఏంటివైనా అప్పటికప్పటికి ఆ వాటర్ వేసుకొని క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా ప్రతి ఒక్కదానికి సోప్ అయితే స్పెషల్గా తీసుకొచ్చి అది నానడం, నానిపోవడం, వాటర్ అన్నీ దాంట్లో ఉండిపోవడం, అట్లా లేకుండా అన్ని లిక్విడ్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, జస్ట్ మీకు అది చూపిస్తున్నాను. ఇంకా సోప్ అంతా కరగాలన్నమాట, మెల్ట్ అవ్వాలి. ఇంకా మెల్ట్ అయిపోయిన తర్వాత నాకైతే ఇది బాగుందండి. హోమ్ మేడ్గా ఇంట్లో జస్ట్ రెండే రెండు సోప్స్, ఒకటి విమ్ సోపు సామాన్లు కడగడానికి, ఒక సోపు వచ్చేసి XXX తీసుకున్నాను నేను.
చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి దేవుడి దీపాంతులు కడుక్కోవడానికి కూడా నేను లిక్విడ్స్ అనేది చింతపండు, లెమన్, అది వచ్చేసి పిదాంబరి అన్నీ వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, అన్ని పౌడర్స్ రెడీగా ఉంటాయి. ఇంకా నాకు స్పెషల్గా సోప్తో పని అయితే ఏం ఉండదు. ఒకరోజు అయితే నేను ఇవన్నీ ఇంకా వీడియో ఏం తీయలేదండి స్పెషల్గా. చూడండి, ఆఫ్టర్ డేకి ఇది వచ్చేసి పౌడర్ అండి. ఇది కూడా ఏదో చేసి పెట్టాను అన్నీ. ఒకరోజు పూర్తిగా మళ్ళీ వీడియో తీస్తానమాట. మీకు ఎలా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ నా వ్లాగ్స్? నచ్చాయా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా ఈ రెండు బాటిల్స్ కూడా విమ్ లిక్విడ్ అవుతుంది, అది కూడా ఇంకొక టబ్లో పోసి పెట్టాను. నానాలి సోప్స్ అన్నీ మొత్తం మెల్ట్ అయిన తర్వాత బాటిల్కి తీసుకుంటాను. వీళ్ళు ఎంతమందికి Homemade liquids నచ్చుతాయో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి పల్లీలు అయితే ఉడకబెట్టాను. దీంట్లో కూడా మనకి మంచి ప్రోటీన్స్ ఉంటాయి కదా పల్లీల్లో. కొన్ని ఇంకా నానబెట్టి అయితే ఉడకబెట్టేసాను, ఈవినింగ్ స్నాక్స్గా తిందాంలేని. ఇంక ఇది వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నానండి ఈరోజు. చూడండి, ఫస్ట్ ఉల్లిపాయలన్నీ బాగా కట్ చేస్తున్నాను అనమాట. నేనైతే కొంచెం ఎక్కువ ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్ వేస్తే ఎక్కువ స్వీట్ వస్తుంది, చాలామందికి నచ్చదు. బట్ అది వచ్చేసి కొంచెం పెరుగు చట్నీకి, కొంచెం కర్రీలోకి అండి, మళ్ళీ అన్నీ దానికే అనుకోవద్దండి. అది వచ్చేసి ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసి ఇంకా నాన్ స్టిక్ పాన్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేను చేస్తుంది కొంచెం ఫ్రై టైప్ కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది. ఓకే, ఇంకా మనకి ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ అయితే చికెన్ అంతా మ్యారినేట్ చేశాను అనమాట. మ్యారినేట్ చేసేసి అంతా ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసాను. దీంట్లోకి వచ్చేసి నేను పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 స్పూన్ కర్డ్, అలాగే 1 స్పూన్ వచ్చేసి మిరియా పౌడర్ కొంచెం వేసేసానండి. అన్నీ వేసి బాగా మ్యారినేట్ చేశాను అనమాట. దాదాపు ఒక 1 అవర్ పాటు పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న టమోటో, ఒక చిన్న ఆనియన్, అలాగే పచ్చి కరివేపాకు, పోపు గింజలు వేయలేదు, ఇంకా వేస్తాను. అన్నీ వేసుకున్నాను అనమాట. ఇవన్నీ బాగా రెడ్గా ఫ్రై అవ్వాలన్నమాట. చికెన్ మ్యారినేట్ చేసి పెడితే బాగుంటుందండి. చికెన్ ఫ్రై బాగుంటుందన్నమాట. ఆల్మోస్ట్ చూడండి, అక్కడ పక్కన ఎగ్స్ అయితే చేసి పక్కన పెట్టేశాను అనమాట. కొంచెం ఫ్రై చేశాను, ఎగ్ కొంచెం కూర చేశానండి, రెండు చేశాను అనమాట. ఇంకా కొన్ని ఇప్పుడు పోపు గింజలు అయితే వేసేసాను. చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు కొన్ని పోపు గింజలు అయితే వేసేసాను. ఇప్పుడు బాగా ఫ్రై అవ్వాలి. మొత్తానికైతే నాన్ స్టిక్ ప్యాన్ వాడకూడదని చెప్పారండి. ఇంకా నేను బట్ ఉంది కాబట్టి ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి వాడుతున్నాను. ఏదైనా చికెన్ కానీ ఐరన్ కడాయిలో కానీ స్టీల్ కడాయిలో చేస్తేనే బెస్ట్ అనుకుంటున్నాను నన్నైతే. మనకి ఇప్పుడు ఇది ఇంకా బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది అనమాట. లేకుంటే మనకి ఇంకా కొంచెం పచ్చి స్మెల్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇంకా మ్యారినేట్ చేసిన చికెన్ అంతా వేసేస్తున్నాను.
దాదాపు 1 అవర్ పాటు నేను నానబెట్టేసానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్ నుంచి డైరెక్ట్ వేసే కల్లా కొంచెం గట్టిగా ఉంది. మీరు ఏ స్టైల్లో చేస్తారు, మీరు ఎలా చేస్తారో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే డైరెక్ట్ చేస్తారా, ఇలా చికెన్ 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి చేస్తారా, ఎలా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, ఇప్పుడు ఈ ఆనియన్స్ కాంబినేషన్, టమాటో కాంబినేషన్ మనం మిక్సీ పట్టి పేస్ట్ మాదిరైనా వేసుకొని వేయచ్చండి. నేనైతే చిన్న కట్ చేసుకొని వేసాను అనమాట. ఇంకా ఇది దాదాపు ఒక 30 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా మనకి వాటర్ అంతా పైకి వచ్చేస్తాయి, చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ మొత్తం లిడ్ పెట్టేస్తాను. లిడ్ పెట్టేసి ఇంకా మనకి వాటర్ అంతా వచ్చేస్తాయి అన్నమాట పైకి. చూడండి, ఇప్పుడు వాటర్ చూపిస్తాను మీకు. చూడండి ఎన్ని వాటర్ వచ్చాయి చూడండి. అసలు నేను వాటరే వేయలేదు, ఫ్రై టైప్ చేద్దామని చెప్పేసి. ఆల్మోస్ట్ వాటర్ అంతా వచ్చేసాయి అనమాట. ఆ చికెన్ వాటర్ అంతా పోవాలండి. డైరెక్ట్ ఆ వాటర్తో పాటు చికెన్ తింటే మనకి జ్వరం కానీ నొప్పులు కానీ అన్నీ వస్తాయంట. దాంట్లో ఉన్న వాటర్ అంతా బాగా ఎమిరిపోవాలంట అని చెప్పేసి ఇంక నేను వాటర్ అంతా ఎమిరిపోయేంత వరకు కాసేపు పెడదాంలే అని అనుకున్నాను. మళ్ళీ తర్వాత కొంచెం ఎలాగో రసం ఉంది కదా అని చెప్పి ఇంకా కొంచెం అయితే ఇలానే పెట్టుకుందామని ఆలోచించాను, ఫ్రై లేకుండా ఇలా రసంతో తిందామా అని చెప్పి. చూడండి, ఇంక సర్లే సరిపోయింది, ఆల్మోస్ట్ ఉడికేసింది చికెన్ అని చెప్పేసి కొంచెం పచ్చి కొత్తిమీర కూడా వేసుకున్నాను అనమాట. కొబ్బరి అయితే నాకు ఇష్టం అండి, మరి చాలామందికి కొబ్బరి వేయడం నచ్చదు. నేనైతే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను. కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా పైన నేను వేసుకున్నానండి. అది ఎవరి చాయిస్ వాళ్ళది, బట్ ఆప్షనల్ కూడా, వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆ చికెన్ మసాలా, గరం మసాలా వేస్తే కొంచెం ఫ్లేవర్ ఎల్లో టైప్లో వస్తుంది అనమాట. కర్రీ కూడా ప్యూర్ ఎల్లో వస్తుంది. కొంచెం వచ్చేసి నేను ఆల్ అన్నీ మనం హోమ్ మేడ్ చేసింటాం కదా ఇంట్లో దినుసులన్నీ మసాలా, ఆ పౌడర్ అయితే కొంచెం వేసాను. యాక్చువల్గా అంటే బిర్యానీ మసాలా అని అనొచ్చు. కొబ్బరి వేసాను కదా, బట్ నేను కొంచెం వైట్గా వస్తుంది కర్రీ, గ్రేవీగా ఏం అంత ఉండదు. మనం చికెన్ మసాలా, గరం మసాలా కూరల్లోకి ఎక్కువ వేస్తే ఎల్లో ఇష్గా వస్తుందండి కర్రీ. ఉత్త కారం అయితే రెడ్గా వస్తుంది. నేను కొంచెం ఆ మసాలాలు వేసాను కాబట్టి కొంచెం మనకి ఎల్లోగా కనిపిస్తుంది. మీలో ఎంతమందికి చికెన్ కర్రీ ఇష్టమా, చికెన్ ఫ్రై ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మనకు ఆల్మోస్ట్ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నచ్చితే కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, మొత్తం వాటర్ అంతా ఇమిరిపోయి మొత్తం ఫ్రై టైప్ అయితే చేసేసుకున్నాను నేను. ఇంక ఇది నాకు ఇలానే ఇష్టం అండి. నేను దీన్ని చపాతీలోకి తీసుకుంటాను అండ్ కొంచెం రైస్లోకి కూడా తీసుకుంటాను. ఇంకా వాటర్ అయితే ఆల్మోస్ట్ అంతా ఇమిరిపోయింది. చాలా చాలా బాగుందన్నమాట. అంటే గ్రేవీ గ్రేవీగా లేకుండా కొంచెం.